దేశంలో సహకార ఉద్యమం నాటి వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రధాని మోదీ అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లో అగ్రసేనా బ్యాంక్ 9వ నూతన శాఖను ప్రారంభించిన కిషన్ రెడ్డి సహకార బ్యాంకులు సహకార ఉద్యమానికి జీవం పోస్తున్నాయని అన్నారు. దురదృష్టవశాత్తు తెలుగు రాష్ట్రాల్లో సహకార ఉద్యమం నిర్వీర్యమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మోదీ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం సహకార శాఖకు ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి అధిక ప్రాధాన్యత ఇచ్చారని పేర్కొన్నారు. సేవా దృక్పథంతో చిన్న చిన్న వ్యాపారస్తులను ప్రోత్సహించడానికి, ప్రజలతో పొదుపు చేయించడానికి అగ్రసేన బ్యాంక్ కృషి చేస్తోందని కిషన్ రెడ్డి వెల్లడించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కోఆపరేటివ్ వ్యవస్థను పటిష్టం చేయడం కోసం, కోఆపరేటివ్ మూవ్మెంట్ను ప్రోత్సహించడం కోసం అనేక చర్యలు తీసుకుంటున్నాము. దురదృష్టవశాత్తు మన తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క కోఆపరేటివ్ మూవ్మెంట్ నిర్వీర్యం అవుతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అనేక ఇతర రాష్ట్రాల్లో ఇది మంచి మూవ్మెంట్ ఉంది. కోఆపరేటివ్ మూవ్మెంట్ పటిష్టమైతేనే ఈరోజు దేశము గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మేలు జరుగుతున్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసం మాకుంది. కాబట్టి ఆ దిశలోనే ఈ కోఆపరేటివ్ మూవ్మెంట్ పటిష్టం చేయడం కోసం చర్యలు తీసుకుంటున్నాము.